వినుకొండ నియోజకవర్గంలోని నూజండ్ల మండలం గాంధీనగర్, సాయినగర్, తిమ్మపురం గ్రామాల నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాల్లోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, వారితో పాటు నియోజకవర్గ మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ వాళ్ళంటే మాకు చాలా ప్రేమ, అభిమానం. బీసీ వాళ్ళు మమ్మల్ని అన్ని విధాలా ఆదుకుంటారు, మమ్మల్ని అందరం ఎక్కిస్తారు, వాళ్ళు అధాపాతాళంలో ఉంటారు అని చెప్తారు. వాళ్ళకి ఏనాడు బీసీలకి న్యాయం చేశారా అని అంటే ఒక్కటంటే ఒక్కటి ఒక మంచి చేశారా అని అంటే చెప్పేదానికి ఏమీ కనిపించదు. వాళ్ళ హోదాలు వాళ్ళ ఆదాల కోసం పనిచేస్తారే కానీ, వాళ్ళ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం బీసీలకి చెప్తారే కానీ బీసీలకి ఎక్కడ అవకాశం కల్పించరా. అదే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ బీసీలకి నలభై తొమ్మిది సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పన్నెండు ఎంపీ సీట్లు ఇవ్వటం జరిగింది. అదే మార్పు, పాలనలో మార్పు. అన్ని చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అందరి పార్టీ మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కొందరు పార్టీ కాదు. అదే తెలుగుదేశం పార్టీ అంటారు, అది మేము దొరలే, అది దొరల పార్టీ. కానీ మరొక మాట చెప్తారు అవసరమైనప్పుడు అన్ని విధాల ఇంకొక మాట కూడా ఉంటది. వాళ్ళకి దొరల పాలనలో మనం వాళ్ళ బానిస బతుకులు బతకాలి అని చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజు బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనార్టీల్ని ఓటైతే వాళ్ళ ఓట్లు కావాలా, వాళ్ళైతే మీకు పనికిరారా అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ గారికి ఒక ఓటు, మరి జగన్మోహన్ రెడ్డి గారి గుర్తు ఫ్యాను గుర్తు, మా అందరి గుర్తు ఫ్యాను గుర్తు, మన అందరి గుర్తు ఫ్యాను గుర్తు. మరి నాకు కూడా ఎమ్మెల్యేగా రెండోసారి పోటీ చేస్తున్నా, మీరందరూ కూడా ఆశీర్వదించాలని, ఈ వినుకొండ మంచికి జరగాలంటే మళ్ళా ఇంకొకసారి అవకాశం కల్పించాలని మిమ్మల్ని అందరిని అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఎప్పుడు కూడా వినుకొండ వెనకబడ్డ ప్రాంతంగానే మిగిలిపోయింది, కానీ ఏనాడు కూడా వినుకొండకి మంచి జరిగిందా అని అంటే జరగలేదని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు మీరందరూ చూశారు, తలార్లపల్లి దగ్గర నుంచి ఈ మారెల్లూరుపాలెం రావటానికి కనీసం పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసి ఇక్కడ వాళ్ళందరికీ అడుగుతున్నా, మీ అందరూ ఎప్పుడైనా ఆ రోడ్డు మీ ఎమ్మెల్యే ఏనాడైనా గుర్తు చేశారా అని అడుగుతూ ఉన్నాను. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా అక్క చెల్లెమ్మలందరూ అన్నారు, అన్నా ఈ రోడ్డు చూడన్నా అని. అమ్మా కంపల్సరిగా వేస్తాను అక్క అని చెప్పాను, వేస్తాను చెల్లి అని చెప్పాను, రోడ్డు వేసానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మీకు ఏనాడైనా మీ మనసుకు అది వచ్చిందా అని అడుగుతూ ఉన్నాను ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని. వాళ్ళకి ఏనాడైనా పేదవాళ్ళకి ఒక అమ్మఒడి పథకం ఇవ్వాలి, ఏనాడైనా ఆ పొదుపు సంఘాల వారికి ఒక చిన్న ఆసరా ఇవ్వాలి, ఇది బీసీ వాళ్ళకి, మరి అదే ఓసీ వాళ్ళకి ఈబీసీ నేస్తం చేయూత లాంటివి ఇవ్వాలని ఏనాడైనా అనుకున్నారా? మరి అదేవిధంగా వసతి దీవెన, విద్యా దీవెన, అదేవిధంగా రైతు భరోసా, ఇలాంటి పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారే, మీకు మీ నాయకుడికి అవన్నీ ఈ చంద్రబాబు నాయుడు గారికి అనిపించలేదా అని అడుగుతూ ఉన్నాం. ఒక్కసారి మేము అడుగుతూ ఉన్నాం, ఏనాడైనా వినుకొండ ప్రాంతానికి ఒక మంచి చేశారా అంటే చేయలేదని చెప్పక తప్పదు. ఇంకొక అవకాశం ఇస్తే అన్ని విధాల ఈ వినుకొండ నియోజకవర్గం శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. వినుకొండ పట్టణానికి వస్తే వంద పడకల హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ గుంటూరు పోవాలి, ఇప్పుడు అవసరం లేదు, అది నిర్మాణం జరుగుతూ ఉంది. వంద కోట్లతో వంద పడకల హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు.